ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీరామ పట్టాభిషేకం ఉన్నటువంటి చిత్రపటంలో విశిష్టవంతమైనటువంటి అనుగ్రహ లక్షణాలు మానవాళికి ప్రసాదిస్తారు. ఏ విధంగా మీరు గనక మీ ఇంట్లో గనక శ్రీరామచంద్రమూర్తి వారి యొక్క పట్టాభిషేకం ఫోటో గనక ఉన్నట్లయితే దానిని చక్కగా మీ ఇంట్లో పూజా మందిరంలో ఉంచి చక్కగా రామనామాన్ని జపిస్తూ ఆ రామనామంలో దాగిన పరమార్థాన్ని గ్రహించి ఈ కలిపురుషుడు యొక్క బాధల నుంచి రక్షింపచేసుకోవటానికి, ఇది కలియుగం, కలిబాధలు అధికంగా ఉంటాయి. మానవ మనస్సు పైన అనుక్షణం కలిపురుషుడు తన వంతు కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటాడు. నిలకడలేని మనస్సును చేసి లేనిపోని ఊహాత్మకమైనటువంటి ప్రభావాల్ని ప్రసరింపచేస్తూ ఉంటాడు. ఈ కలిబాధల నుంచి రక్షింపచేసుకోవటానికి మీరు గనక ఓం అం వాసుదేవాయ నమః అంటూ ఆ రామ పట్టాభిషేకం ఉన్నటువంటి ఆ యొక్క తత్వాన్ని అర్థం చేసుకుంటూ నమస్కృతాంజలి గడిస్తూ ఓం అం సంకర్షణాయ నమః అని, ఓం అం ప్రద్యుమ్నాయ నమః అని, ఓం అం అనిరుద్ధాయ నమః అని, ఓం ఓం నారాయణాయ నమః అని గనక ధ్యానం చేసినట్లయితే తప్పనిసరిగా మీకు కలిదోషం అనేటువంటిది ఆపాదించబడకుండా మీ జీవనం జీవితం చక్కగా సంపూర్ణతత్వంలో విరాజిల్లింపచేసుకోవటానికి ఆస్కారం ఉంటుంది. అదృష్ట సహకారతత్వంలో ఆ సీతారామచంద్రమూర్తి వారు అనుగ్రహ కటాక్ష వీక్షణాల్ని ప్రసరింపచేస్తూ ఉంటారు. ఈ యొక్క పట్టాభిషేకం ఉన్నటువంటి ఫోటోను మీరు ఇంటిలో నైరుతి మూల కూడాను మీ యొక్క గదిలో ఉంచుకున్నట్లయితే సర్వాభీష్టములు కూడాను సిద్ధింపచేసుకోవటానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఎక్కడైతే ఆ రామ పట్టాభిషేకం వంటి ఆ చిత్రపటం ఉంటుందో అక్కడ హృదయపూర్వక నమస్కృతాంజలు గనక ఘటించినట్లయితే సర్వాభీష్టములు కూడా సిద్ధింపబడతాయి.